సంక్షేమ పథకాలపై ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై వైసీపీ మండిపడుతోంది. అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంట్ కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను సంక్షేమ పథకాలకు మళ్లించలేమన్న చంద్రబాబు, మాట తప్పడం ఇష్టంలేక వాస్తవాలు చెబుతున్నానని, ప్రజలు అర్థం చేసుకోవాలని అన్నారు. అయితే, ఈ వ్యాఖ్యలపై వైసీపీ నేత భూమన కరుణాకర్‌రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. చంద్రబాబు అబద్దాల మాటలపై డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, అబద్దాలు చెప్పినందున ఇప్పుడు pawankalyan ఏ గుడిమెట్లు కడుగుతారు అని ఎద్దేవా చేశారు. ఎన్నికలలో ప్రచార సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటో చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కు తెలియదా అని నిలదీశారు. ఇప్పుడేమో చేతులెత్తేశారని విమర్శలు గుప్పించారు. ఘోరమైన పాలన చంద్రబాబు చేస్తున్నాడు. అబద్దాలు బుద్ధుడు ఈ చంద్రబాబు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏరు దాటేదాకా ఓడ మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్న చందంగా చంద్రబాబు తీరు ఉందని భూమన దుయ్యబట్టారు. తల్లికి వందనం కాస్త తల్లికి తద్దినంగా చేశాడు. అన్నదాత సుఖీభవ కాస్త అన్నదాత అప్పుభవ అయ్యింది. జగన్ సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్లుగా భావించి పరిపాలన చేశాడు. కానీ రాష్ట్రాన్ని ఇప్పుడు మధ్యాంధ్రప్రదేశ్గా మార్చారు అని ఆరోపించారు. ఇచ్చిన హామీలు 98% జగన్ అమలు చేశారని వైసీపీ నేత భూమన కరుణాకర్‌రెడ్డి వ్యాఖ్యానించారు.
ప్రజాద్రోహం అంటే ఎలా ఉంటుందో, ప్రజలకు చేసేటువంటి ద్రోహం, వంచన ఎలా ఉంటుందో, ప్రజలకే పొడిచేటువంటి వెన్నుపోటు ఎలా ఉంటుందో నిన్న నీతి ఆయోగ్ నివేదికపై ఇచ్చినటువంటి ప్రజెంటేషన్లో ఆయన చాలా సుస్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేసినటువంటి సూపర్ 6 వాగ్దానాలను నెరవేర్చటానికి ఏమాత్రము కూడా అనువైనటువంటి రీతిలో పరిస్థితులు లేవు, కనుక వృద్ధి రేటును 15% పెంచిన తరువాత దానిని గురించి ఆలోచిస్తాను అని చెప్పటం ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే, ప్రపంచంలో ఎంతోమంది మోసగాళ్లను చూసి ఉంటాం, ఎంతోమంది వంచన చేసేటువంటి వాళ్లను చూసి ఉంటాం. కానీ ఒక ప్రజానాయకుడిగా ఉండి ప్రజలకు మేలు చేయటానికే కారణజన్ముడుగా జన్మించినాను అని తన అనుయాయుల చేత పొగిడించుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ప్రజా వంచన అన్నింటికంటే చాలా దుర్మార్గమైనటువంటిది. నేను అధికారంలోకి వస్తే తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి, అన్నదాతలకు 20,000 రూపాయల సహాయం చేస్తానన్నటువంటి వ్యక్తి, ప్రతి సంవత్సరము నిరుద్యోగుడికి ప్రతి ఒక్కడికి కూడా 3,000 రూపాయల భృతి ఇస్తానని చెప్పినటువంటి వ్యక్తి, 50 ఏళ్లు నిండినటువంటి మహిళలకు అందరికీ కూడా ప్రతి సంవత్సరము 18,500 ఆర్థిక సహాయం చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దుర్మార్గంగా ఉంది కాబట్టి నేను చేయలేను అని చెప్పటం. ఇదే చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, ఆయన కూటమిలో సాగేటువంటి పురంధరేశ్వరి గారు, వీళ్ళంతా కూడా ఎన్నికలలో ప్రచారం చేసినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కకావికలమైపోయింది, తునాతునకలైపోయింది, జగన్మోహన్ రెడ్డి 14 లక్షల కోట్ల రూపాయల ఆర్థిక భారాన్ని మోపినాడు ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రమంతా అప్పుల్లో కూరుకుపోయింది అని చెప్పినటువంటి ఈ ముగ్గురు నేతలు ఇంత ఆర్థిక దుస్థితి ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నటువంటి ఈ పథకాల కంటే మిన్నగా దాదాపు 2.5 లక్షల కోట్ల రూపాయలు అధికంగా నేను నా వాగ్దానాలకు హామీగా ఇస్తున్నాను అని చెప్పి ఓట్లను దండుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున 14 లక్షల కోట్లని చెప్పి, ఈవిడేమో పురంధరేశ్వరి 12 లక్షల కోట్లని చెప్పి, pawankalyan ఏమో 10 లక్షల కోట్ల అప్పును చెప్పి, ఒకరికొకరు పొంతన లేకుండా అప్పులు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులను బూచిగా చూపించి, నిజానికి చంద్రబాబు నాయుడు గారు అధికారం కోల్పోయినప్పటికీ 19వ సంవత్సరం నాటికి 4,12,000 కోట్ల రూపాయల అప్పులు మిగిల్చి వెళితే, జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో చేసినటువంటి అప్పులు కేవలం 2,30,000 కోట్ల రూపాయలు. ఇది అందరూ చెప్పేటువంటి మాట. మొత్తం 6,42,00,000 రూపాయల అప్పులుగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట 14 లక్షల కోట్ల నుంచి ఈ రోజున 9,70,00,000గా చెబుతూ ఈ అప్పులు తీర్చాలంటే సాధ్యమయ్యే పని కాదు, వృద్ధి రేటును పెంచాలా, కనుక ఏ ఒక్క హామీని కూడా ఇవ్వటానికి సిద్ధంగా లేను అని అంటూనే ఎంత కష్టమైనా కూడా నేను ప్రజలకు చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా పోను అని మళ్ళీ మరొక అబద్ధం.
ఇంత దుర్మార్గమైనటువంటి పాలన chandrababu నాయుడు గారు గతంలో పాలించినప్పుడు కూడా ఇంత దుర్మార్గంగా పరిపాలించల. అంతకంటే ఘోరంగా ఈ 8 నెలల పాలన సాగుతున్నది. పచ్చి అబద్ధాలతో, మోసాలతో, వంచనతో, అబద్ధపు మాటలతో గోబెల్స్ కూడా తలదించుకునే విధంగా పురాణాలలో శ్రీకృష్ణ భగవంతుడు ఆడినటువంటి నాటకాల కంటే కూడా మిన్నగా నాటకాలు ఆడుతున్నాడు chandrababu నాయుడు గారు. ఇది ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ప్రజలకు చేసినటువంటి మోసం అంతా ఇంత కాదు. అబద్ధాల బుద్ధుడు ఈ chandrababu నాయుడు, అవినీతికి సిద్ధుడు, కోట్ల ప్రజల కళ్ళు మూసి గద్దెనెక్కినటువంటి ఈ చంద్రన్న లాక్కోవటం తప్ప తెలియనివాడు. అప్పుడు మామ నుంచి అధికారం లాక్కున్నారు. ఇప్పుడు జనాన్ని మోసం చేసి 8 నెలల క్రితం ఓట్లు లాక్కున్నాడు. ఏరు దాటే ముందు ఓడమల్లయ్య, దాటేశాక బోడి మల్లయ్య, ఇది మన చంద్రయ్య. ఇంత దారుణంగా chandrababu నాయుడు గారు అశ్వత్థామ హత కుంజరహ అన్నట్లు ఆనాడు సంపద సృష్టిస్తా అని పైకి అంటే నిజమనుకున్న మనం లోపల లోకేష్ కోసమని, ఆయన అనుచరుల కోసమని మాత్రమే ఈ సంపద సృష్టి అన్న సంగతి జనం గుర్తించలేకపోయినారు. ఈయన కపట నాటకం ముందు శ్రీకృష్ణ భగవానుడు పురాణాలలో ఆడినటువంటి నాటకం కూడా చెల్లు. ఎన్నికల ముందు ఎన్ని వాగ్దానాలు చేసినాడు, వాక్కే కదా మాటే కదా అని ఇష్టం వచ్చినట్టు దానం చేసినారు. మాటల మూటలు తెగగా ప్రజల ముందరంతా కూడా పంచినాడు. అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజాద్రోహం తప్ప, వంచన తప్ప, కపటం తప్ప ఏ మాత్రము కూడా ప్రజల క్షేమాన్ని పట్టించుకోకుండా నేను తప్ప ఇంకెవ్వరూ పట్టించుకోరు అని ఆయన ప్రసార మాధ్యమాలతో ఊదరగొడుతూ ఇంకా ప్రజలను మోసం చెయ్యాలన్నటువంటి ఈయన కుట్రను, మిమ్మల్ని మోసేటువంటి ప్రచార ప్రసార మాధ్యమాలు నమ్మించే ప్రయత్నం చేసిన chandrababu నాయుడు గారు ప్రజలలో ఇప్పటికే ఆగ్రహావేశాలు మామూలు స్థాయిలో లేవు. ఏ ప్రజలైతే మీ పాలన పట్ల సంతృప్త స్థాయిలో ఉన్నదేనని మీరు బాకాలు ఊదుకుంటున్నారో ఆ ప్రజలలో మీ మీద ఆగ్రహ జ్వాలలు ఆకాశాన్ని అంటుతున్నాయి. గతంలో ఏ ప్రభుత్వం మీద ప్రజల ఆగ్రహానికి గురి కాబట్టినటువంటి ఏ ప్రభుత్వం కూడా ఇంత అతి తక్కువ కాలంలో ప్రజల యొక్క కోపాగ్ని చూసినటువంటి ప్రభుత్వం ఒక్క ఈ కూటమి ప్రభుత్వమే. pawankalyan chandrababuల యొక్క ఈ కూటమి ప్రభుత్వం మీదనే ఇంత దారుణమైనటువంటి పరిస్థితిలో ప్రజలు ఆలోచిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ.